గారికి, అలాగే ప్రోపరెంట్ అయినటువంటి శ్రీ సింగారెడ్డి గారికి, కన్సల్టెంట్ వారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, గ్రామ పెద్దలకు, అలాగే ఎన్జిఓ మిత్రులందరికీ, సోదర సోదరీమణులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క సూపర్ ఫాస్ఫేట్ కంపెనీ వారు ఈ యొక్క ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత ఇప్పటి వరకు అగ్రికల్చర్కు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఇండస్ట్రీస్ చాలా తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే మనకు ఆహార ఉత్పత్తులు పెరగాలంటే, అలాగే ఆహారం మనకు జీవనోపాధికి అందించాలంటే ఈ యొక్క అగ్రికల్చర్ను ఎంకరేజ్ చేసే ఇండస్ట్రీస్ రావాలని చెప్పేసి ఒక పర్యావరణవేత్తగా నేను ఆహ్వానిస్తున్నాను. రెండోది, ఈ యొక్క వా- వాతావరణమైనటువంటి ఇక్కడ చుట్టూరా గ్రీనరీ బాగుంది కాబట్టి పొల్యూషన్ బయటికి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేయడానికి కూడా చాలా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క కంపెనీ వారు ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ పనిచేసే కార్మికులకు మీరు ఖచ్చితంగా ఒక ఇన్సూరెన్స్ టైప్లో ఒకటి వాళ్ళకు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది పొల్యూషన్కు సంబంధించి వారికి ఇప్పుడు సేఫ్టీ మెజర్మెంట్ కిట్స్ కూడా ఇస్తా అంటున్నారు, సంతోషం. రెండోది వచ్చేసి ఇక్కడ పరిస్థితులు రైతాంగం ఇంతగా ఒక రైతు కోరినట్లు తక్కువ ధరలకే మీ యొక్క ఈ- ఈ ఉత్పత్తులను ఈ ప్రాంతవాసులకు అందించాలని చెప్పి యాజమాన్యాన్ని నేను కోరుచున్నాను. ఎందుకంటే ఇక్కడ రైతాంగం మీద ఆధారపడి బతికే రైతులు ఎక్కువ ఉన్నారు. వ్యవసాయం ఉత్పత్తులు ఇక్కడ ఎక్కువ అగ్రికల్చర్గా, హార్టికల్చరు, అగ్రికల్చరు రెండు సమపాల్లో జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క.